నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉంది. సో మేమిద్దరం స్క్రీన్ మీదకి వచ్చామంటే ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ గురించో ఏదో ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ గురించో మేము సేకరించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ని మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి చాలామందికి ఇప్పటికీ మా వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు కూడా ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం గురించి చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఆ కీలకమైనటువంటి అసెంబ్లీ నియోజకవర్గం ఏంటి, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి అనేది సర్వే రిపోర్ట్ల సాక్షిగా కూడా మేము చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ కీలకమైన నియోజకవర్గం ఏదో కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి Thamballapalle నియోజకవర్గం. సో Thamballapalle నియోజకవర్గంలో ఆల్రెడీ దీప్తి అక్కడ పబ్లిక్ టాక్ తీసుకున్నారు, చాలామంది ప్రజలతో మమేకమయ్యారు, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశారు. తంబళ్ళపల్లిలో చాలా వరకు ఆవిడ పర్యటించి కూడా వచ్చారు కాబట్టి సో తను కూడా చాలా అంశాలు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. రైట్ దీప్తి, ఫస్ట్ ఫస్ట్ మనం Thamballapalle నియోజకవర్గం అనగానే అక్కడ ప్రధానంగా వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి సోదరులు.
Peddireddy. ఎస్
సో పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఎక్కువగా కనిపిస్తుంటుంది. మరి అలాంటి కీలకమైనటువంటి నియోజకవర్గంలో మీరు పూర్తిగా తిరిగారు, పూర్తిగా అక్కడ ప్రజల నాడేంటో పట్టే ప్రయత్నం చేశారు కాబట్టి ఏంటి ఫస్ట్ మీ ఒపీనియన్ ఏంటో చూసిన తర్వాత మనం గ్రౌండ్ రిపోర్ట్లకు వెళ్దాం.
yes ఎస్ మీరు అన్నట్టుగా పూర్తిగా పెద్దిరెడ్డి ఫ్యామిలీ అంతా కనిపిస్తుంటుంది. ఇటు ఎడం పక్క చూస్తే కొడుకు, ఇటు పక్క చూస్తే అన్న అన్నట్టుగా PeddiReddy Dwarakanath Reddy ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం Thamballapalle. సో అయితే మనం వెళ్ళిన సమయానికి వచ్చేసినట్లయితే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండింది ఛాన్స్. ఎందుకంటే ఒక పక్క ద్వారకానాథ్ రెడ్డి గారు అంటే మిగతా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నంత వైసీపీ పైన ఎంతైతే యాంటీ కనిపించిందో అంతగా అక్కడైతే కనిపించింది లేదు ఆ సమయానికి.
ఓకే ఓకే
సో చాలా అంటే ప్రకటించలేదు మనం వెళ్ళే సమయానికి.
అప్పటికి తెలుగుదేశం అభ్యర్థిని ప్రకటించిందా? ఎస్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆ తర్వాత ప్రకటించబడ్డాడు Jayachandra Reddy.
ఎస్, మనం వెళ్ళే సమయానికి శంకర్ యాదవ లేదంటే Jayachandra Reddy అన్న ఒక డైలమా అయితే ఉండిపోయింది, ఆ ఇద్దరిట్లో ఎవరికి ఇస్తారు అనేది. బట్ tdp చెప్పిన వాళ్ళంతా కూడా జయచంద్రారెడ్డికి ఇస్తే డెఫినెట్గా గెలిచే ఛాన్సెస్ ఉంటాయి అనేది కూడా చెప్పారు. ఎందుకు అనంటే Jayachandra Reddy గారు ఒక బిజినెస్ మ్యాన్, తను చాలా కంపెనీస్ ఉన్నాయి, సౌత్ ఆఫ్రికా అలాంటి ప్లేసెస్లో కూడా కంపెనీస్ ఉన్నాయి. సో వాటిని ఏవైతే తను సొంతంగా ఎదిగి వాటన్నిటిని ఏదో ఎలా అయితే బిల్డ్ చేసుకున్నారో వాటన్నిటిని కూడా ఇప్పుడు తంబాలపల్లిలో తీసుకువచ్చి అక్కడ ఉన్నటువంటి యూత్కి జాబ్స్ ఇప్పిస్తారు, తను తంబాలపల్లిని డెవలప్ చేస్తారు అనే ఒక నమ్మకం అయితే అప్పటికే వచ్చేసింది. వచ్చినా కానీ ఇంకో పక్క ద్వారకానాథ్ రెడ్డి కూడా సేమ్ టైం అంటే మిగతా అన్ని ప్లేసెస్లో కన్నా కూడా Thamballapalle విషయానికి వస్తే కాస్త డెవలప్ చేశారు. ముఖ్యంగా రోడ్ల సమస్యను తీర్చింది మాత్రం మొదటి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి అనే మాట అక్కడ వినిపించింది. సో కాబట్టి ఆ సమయానికైతే ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండింది.
ఎస్,
కానీ
సో అభ్యర్థిని ప్రకటించిన తర్వాత మాత్రం పరిస్థితులు కొంత గ్రాడ్యువల్గా మారుతూ వస్తున్నాయి అనేది అయితే సర్వే రిపోర్ట్.
ఎస్
సార్ ఒకసారి సర్వే రిపోర్ట్ కూడా మనం చూద్దాం.
యా
సర్వే రిపోర్ట్లో ఏం చెప్తున్నాయి అనేటువంటి అంశం బట్టి చూసినట్లయితే తాజాగా So Thamballapalle survey report twenty twenty four అనే పేరుతో తాజాగా వచ్చినటువంటి, అంటే ఒక నెల క్రితం లేదా అంతకన్నా కొంచెం ముందుకి ఉన్నటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశం చూసినట్లయితే మనకి తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ దాదాపుగా నలభై ఆరు శాతం వరకు ఉన్నట్టుగా తెలుస్తోంది.
Yes
నలభై రెండు శాతానికి పరిమితం అయిపోయినట్టుగా వైసీపీ గ్రాఫ్ స్వింగ్ పన్నెండు శాతం. సో ఈ స్వింగ్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకున్నట్లయితే so అప్పుడు అప్పటికి గాలి ఎటు దోలుతుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరిది ప్రభుత్వం వస్తున్న దాన్ని బట్టి కూడా ఆ స్వింగ్ మారచ్చు.
yeah అవును
ప్రస్తుతానికి మనం ఫిఫ్టీ ఫిఫ్టీ వేసినా సరే, ఒక ఆరు శాతం ఇటు ఒక ఆరు శాతం అటు కలిపినా సరే ఈ యొక్క అంతరం అనేది అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
యా
నలభై ఆరు శాతంగా ఇక్కడ ఉన్నట్టయితే నలభై రెండు శాతంగా వైసీపీకి గ్రాఫ్ అయితే అక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు.
Yes,
So public mood about local government, government స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం గురించి లేదంటే ప్రభుత్వం మీద ysrcp మీద ఉన్నటువంటి అభిప్రాయం గురించి కనుక్కున్నప్పుడైతే ముప్పై ఒక్క శాతం గుడ్ అని, అరవై ఏడు శాతం బ్యాడ్ అని కనిపిస్తుంది.
అంటే వైఎస్ఆర్సీపీ గురించి
సో ఆ స్వింగ్ స్వింగ్ అయితే దాదాపు రెండు శాతం వరకు ఉంది, పెద్దగా స్వింగ్ ఏం కనిపించట్లేదు.
ఇది కూడా చూసినట్లయితే మనకి గుడ్ అంటే ఆ సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో అందులో కొంతమంది ఇంటికి వచ్చి ఇస్తున్నారు అనే ఒక సానుభూతి అయితే ఉండింది కాబట్టి సో అది thirty one percentage and sixty seven అనేది అందరికీ తెలిసిందే.
సో అవును, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్
ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి అండ్ రాజధాని విషయంలో ఎన్ని ఒక క్లారిటీ లేకపోవటం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా Thamballapalle అనే ప్రాంతంలో
అక్కడ ముఖ్యంగా ముఖ్యంగా చిత్తూరు జిల్లా అంటే రాయలసీమలో కొన్ని ప్రాంత చిత్తూరుకు ఆనుకున్న కొన్ని ప్రాంతాలంటే పెద్దిరెడ్డి యొక్క హవా, అక్కడ వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఇవన్నీ తెలుసు.
యా
సో ఆ రకంగా చూసినా సరే, గవర్నమెంట్ పరంగా చూసినా సరే బ్యాడ్ అనేది, వ్యతిరేకత అనేది అరవై ఏడు శాతం ఉంది.
ఎస్
సో యాభై శాతం దాటిందంటే అసలు యాభై శాతం టచ్ అయితేనే కష్టం, కానీ అలాంటిది యాభై శాతం దాటి ఇంకా పదిహేడు శాతం ఎక్కువగా బ్యాడ్ అనేటటువంటి ఒపీనియన్ ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ ప్రజలు గవర్నమెంట్ మార్చడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి అర్థమైతే మనకు క్లియర్గా వస్తుంది. సో ఇదేదో ముప్పై శాతం ముప్పై శాతం ఉంటే ఓకే, రేపటి రోజున కొంచెం మారొచ్చాం అనే ఫీలింగ్ ఉండొచ్చు, మళ్ళీ ఇది ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఏమన్నా ప్రజలు లాస్ట్లో డిసైడ్ అవ్వచ్చు అనే ఫీలింగ్ ఉండొచ్చు. కానీ అనూహ్యంగా అరవై ఏడు శాతం అంటే మామూలు విషయం కాదు. సో అది చాలా ముఖ్యమైన అంశం. ఇక లోకల్ ఎమ్మెల్యే ప్రస్తుతం PeddiReddy Dwarakanath Reddy మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉంది, అనుకూలత ఏ విధంగా ఉంది అనే అంశం చూసినట్లయితే గుడ్ అని చెప్పేసి నలభై రెండు శాతం, బ్యాడ్ అని చెప్పేసి నలభై ఎనిమిది శాతం, స్వింగ్ ప్రస్తుతానికి చెప్పలేమనే పర్సంటేజ్ అయితే ఇక్కడ పది పర్సెంట్ అయితే కనిపిస్తుంది.
టెన్
సో ఈ పదిని కూడా ప్రస్తుతానికి మనం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసినా సరే ఇక్కడ ఒక ఐదు ఇక్కడికి ఒక ఐదు అక్కడికి వేసిన వేసినట్లయితే అక్కడ కూడా ఆ అంతరం అనేది క్రమంగా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి తప్ప తగ్గేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇందాక
ఆ రకంగా చూసినా సరే అది వ్యతిరేకత అనేది యాభై శాతం దాటుతుంది. ఇప్పుడు ఐదు వచ్చింది ఇక్కడ కలిసిందంటే దాదాపు యాభై మూడు అవుతుంది.
యాభై మూడు యాభై మూడు అవుతుంది.
అంటే యాభై శాతం దాటిందంటే కష్టం, ఇక ఆశలు వదులుకోవటమే. సో ఇక్కడ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వం మీద ఎక్కువ వ్యతిరేకత ఉంది.
ఎస్
బి ద్వారకానాథ్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో పోల్చుకుంటే ప్రభుత్వం మీద ఎక్కువ వ్యతిరేకత అయితే కనిపిస్తుంది. ఇది కొంప ముంచేటటువంటి అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉన్నప్పుడు సరే క్యాండిడేట్ని మార్చి ప్రయోగం చేయొచ్చు, రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ఏకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వమే మాకు వద్దు అనుకుంటున్నప్పుడు, పైగా పైన జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నప్పుడు ఇక మార్చేటువంటి అవకాశం కానీ ఆస్కారం కానీ అక్కడైతే కనిపించదు. మార్చినా కానీ పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు.
ఎస్
ఎవరైతే అదే అదే కదా, ఆ గుర్తే కదా, ఆ పార్టీయే కదా అనేటువంటి భావన అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రెండు ఫ్యాక్టర్స్ అనేది చాలా ప్రధానంగా మనకు కనిపించేటువంటి అంశం.
అండ్ ఇటు పక్క Jayachandra Reddy గారు వచ్చిన తర్వాత కూడా ఈ గ్రాఫ్లో అనేది చాలా చేంజెస్ వచ్చాయి.
సో
నేను చెప్పాను కదా, దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుండేది. ఇప్పుడు ద్వారకానాథ్ రెడ్డి గారే అక్కడ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉంటారు వైసీపీ నుంచి, ఇటు tdp నుంచి ఎవరు అనేది ఒక కన్ఫర్మేషన్ లేనప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్గా అయితే అక్కడ కనిపించింది.
అవును,
కానీ వన్స్ Jayachandra Reddy గారిని అనౌన్స్ చేసిన తర్వాత గ్రాఫ్ అనేది క్రమేపీ చేంజ్ అవుతూ వస్తూ ఉంది. మరి ఇంకా నెల రోజులు ఉంది కాబట్టి
కాబట్టి దాదాపుగా మే పదమూడు అంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఆలోగా ఇంకా చేంజెస్ ఎక్కువ జరిగేటువంటి ఆస్కారం అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్
ప్రస్తుతానికి ఉన్నటువంటి రిపోర్ట్ ఇది. రేపటి రోజున Jayachandra Reddy ఇంకా గట్టిగా బలంగా, ఒకసారి మనం ఆయన ఫోటో కూడా చూపించవచ్చు.
ప్రస్తుతానికి యా
సో Jayachandra Reddy chandrababu దగ్గర బొకే ఇస్తున్నటువంటి ఫోటో. ఈయన Jayachandra Reddy ప్రముఖ వ్యాపారవేత్త. సో ఈయనకి ఎవరికి శంకర్ యాదవ్కి ఇస్తారా ఈయనకి ఇస్తారా అనేటటువంటి డైలమాలోంచి లేదు ఈయనకే కన్ఫర్మ్ చేసినటువంటి నేపథ్యంలో కొంత అక్కడి నుంచి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది.
రీసెంట్గా ఆయన వీడియోస్ కూడా నేను కొన్ని చూసాను. నేను చెప్తున్నారు కంపెనీస్, ముఖ్యంగా ఆయన పూర్తిగా యూత్ పైననే దృష్టి పెట్టారు. సో యూత్కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, కంపెనీస్ తీసుకొస్తాము, ఎలాంటి ఉద్యోగ రంగాలు అంటే ఎలాంటి కంపెనీస్ తీసుకురావాలనే విషయం పైన కూడా ఆయన ఒక క్లారిటీ వచ్చారు. ఇది కాకుండా వ్యవసాయ రంగంపై కూడా ఆయన పూర్తి కాన్సన్ట్రేషన్ చేశారు. ఆయన చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇక్కడ భూమి ఏ విధంగా ఉంది, ఈ భూమికి ఎలాంటి పంటలు అయితే పర్ఫెక్ట్గా పండుతాయి, దీనికి ఎలాంటి సౌకర్యాలు కావాలి. అలాగే ఇక యూత్ విషయానికి వచ్చేస్తే ఎక్కువగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఎలాంటి సబ్జెక్ట్లో ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి కంపెనీస్ తీసుకొస్తే ఉపయోగపడుతుంది, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి ఎలాంటి అవకాశాలు కల్పించవచ్చు, పూర్తి ఒక అవగాహనతోటి ముందుకెళ్తున్నారు. అందుకే ఆయన గ్రాఫ్ క్రమేపీ పెరుగుతూ అయితే వస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఎస్ ఎస్ చూద్దాం మరి. ప్రస్తుతం అయితే అక్కడ వైసీపీకి అయితే అవకాశాలు రోజు రోజుకి తగ్గుతున్నటువంటి నేపథ్యంలో, తెలుగుదేశం అవకాశాలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి Thamballapalle Ground Report ఈ విధంగా ఉంది. ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో తెలియాలంటే మనకు జూన్ నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
అవును,
జూన్ నాలుగున అయితే ఖచ్చితంగా ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో మనకు స్పష్టంగా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. Thamballapalle tdp పరం అవుతుందా, వైసీపీ పరం అవుతుందా అనేది.
ఎస్. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.